స్థానిక ప్రజానాయకులే ప్రజలకు అందుబాటులో ఉంటారు. మనకున్నటువంటి భారత రాజ్యాంగం, అంబేద్కర్ గారు రాసినటువంటి రాజ్యాంగంలో ఎన్నికలు నిరంతరం జరుగుతుండాలి. ఐదు సంవత్సరాలకు ఒకసారి ఎన్నికలు జరుగుతూనే ఉండాలి. ప్రజాప్రతినిధులు ఎన్నుకొని వారిని ఎన్నుకున్నటువంటి ప్రజలకు మేలు చేసే విధంగా ప్రజాప్రతినిధులు ఉంటారు. కాబట్టి ఎన్నికలు ఎప్పుడు కూడా ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం రిజర్వేషన్ల పేరుతోటో దేనితోటో కాలయాపన చేసుకుంటూ ముందుకెళ్తా ఉంది. ఈరోజు స్థానిక సంస్థల ఎన్నికలు జరగక మనకు అభివృద్ధి ఆగిపోతా ఉంది. కేంద్రం నుంచి వచ్చేటువంటి నిధులు కూడా స్థానిక సంస్థల కోటా ఉంటుంది. కేంద్రం నుంచి వచ్చేటువంటి నిధులు కూడా సకాలంలో మనం తీసుకోలేనటువంటి పరిస్థితి. కేంద్రం నిధులు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నా రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్నటువంటి పరిస్థితి లేదు. కాబట్టి స్థానిక సంస్థల ఎన్నికలు కోర్టు మొట్టికాయలు వేసే వరకు ఆగకుండా ఎప్పటికప్పుడు ఎన్నికల ప్రక్రియ నిరంతరం కొనసాగుతుండాలని చెప్పేసి కోరుకుంటా ఉన్నాం.